నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సురన్న. ఎవరినో కించపరచాలని ఈ వీడియో చేయట్లేదు. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. వాస్తవాన్ని వెలికి తీస్తున్న మిత్రులారా, ఖచ్చితంగా మీకు నచ్చితేనే ఇతరులకు షేర్ చేయండి. ఇక మాట్లాడుకుందాం, జర్నలిజం ఏంటి, జర్నలిస్ట్ ఏంటి. ఈ డెఫినేషన్ తెలియకుండా చాలామంది నేను జర్నలిస్ట్ అని ఫీల్ అవుతాను. ఇక మనం చూస్తాం, రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు బండ్ల మీద ప్రెస్ అని రాసి ఉంటుంది. 10th fail, inter fail, degree fail, అసలు స్టడీ ఉండదు. కానీ జర్నలిస్ట్ అట, నేను జర్నలిస్ట్ అని చెప్తారు. వార్తను ఎట్లా రాయడం తెలియదు, ఆయన జర్నలిస్ట్ అట. ఎంత దౌర్భాగ్యం అంటే ఈ సమాజంలో. నిజంగా జర్నలిజం అంటే ఏంటి, జర్నలిస్ట్ అంటే ఏంటి, డెఫినేషన్ తెలియకుండా చాలామంది ఈ సమాజంలో బయలుదేరింది. ఇక ఒక డాక్టర్కి ఒక సర్టిఫికేట్ ఉంటుంది, బాగా వినండి. ఒక ఇంజనీర్కి ఒక సర్టిఫికేట్ ఉంటుంది, అంతే కదా. అంటే ఒక స్టడీ అనేది ఉంటుంది. మరి ఈ జర్నలిస్టుగా చలామణి అవుతున్న వరకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు, వాళ్ళకు స్టడీ లేదు, వాళ్ళకు విద్య అర్హత లేదు, వాళ్ళు ఎట్లా జర్నలిస్ట్? మరి మీరు లాజిక్ ఆలోచించాలి మిత్రులారా. ఇప్పుడు నేనే ఉన్న సూరన్న, నేనే వెళ్ళి ఇంజక్షన్ వేస్తానంటే ఎవరు ఒప్పుకోరు, నాకు రాదు. చూస్తా డాక్టర్ ఏంగా ఇక్కడ ఏం చేస్తాడంటే ఇట్లా సూది ఇట్లా ఇట్లా ఇక్కడ కుచ్చుతాడు, సూది ఇక్కడ కూస్తాడు, నడుముకు సూది వేస్తాడు. వేసేటప్పుడు చూసిన, ఇక వేసేటప్పుడు నేను చూసినా అని చెప్పేసి నేనే సూది వేస్తే కుదరదు కదా, కుదరదు. నేను చూసినంత మాత్రాన వేయలేను సూది, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ పైన నాకు అవగాహన లేదు. ఎస్, అర్థమవుతుంది. నిజంగా ఆ కోర్స్ చేసిన వాళ్ళు, దాంట్లో నైపుణ్యం సాధించిన వారు, అప్పుడు మాత్రం వాళ్ళు మాత్రమే ఈ సూది వేస్తారు. మనం చూసాం ఎంబీబీఎస్ కావచ్చు, I specialist కావచ్చు, దాంట్లో స్పెషలిస్ట్, I specialist, దంతాలు దాంట్లో స్పెషలిస్ట్ ఉన్నారు, అవునా కదా. అంటే టాప్ టు బాటమ్ మన పార్ట్స్లో ఏమేమైతే ఉన్నాయో ప్రతి దానికి ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు. ఆయన వాళ్ళకంటూ ఒక సర్టిఫికేట్ ఉంటుంది, దాంట్లో ఇతను స్పెషలిస్టు, న్యూమరాలజిస్టు, ఆంథ్రోపాలజిస్టు, ఏదో ఏదో ఇక డిఫరెంట్ డిఫరెంట్స్ డాక్టర్స్ ఉంటారు అట్లా.
అంటే నేను ఏం చెప్తున్నా అంటే ప్రతిదానికి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ప్రతిదానికి ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఈరోజు రేపు జర్నలిస్టుల పరిస్థితి ఎట్లుందంటే ఆయనకు చదువు ఉండదు, సందేహం ఉండదు, ఏముండదు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండదు, వార్తను ఎట్లా రాయాలో తెలియదు. అతను అట్లా జర్నలిస్ట్, ఏ నేను జర్నలిస్ట్ రాయ్ అని చెప్తాడు. ఏంది ఉండాలి ఒక సబ్జెక్టు. ఎవరు పడితే వాళ్ళు డాక్టర్ కావచ్చా? కావచ్చా? ఎవరు పడితే వాళ్ళు డాక్టర్, ఎవరు పడితే వాళ్ళు ఇంజనీర్ కావచ్చా? నేను బీకామ్ చదువుకున్నా, నేను ఇంజనీరింగ్ కావచ్చా? కాలేను. దానికి ఒక బీటెక్ చదివి ఉండాలి, అంతే కదా. అంటే నీ సబ్జెక్ట్ ఏంటి, నీ సర్టిఫికేట్ ఏంటి, నువ్వు చేసిన జాబ్ ఏంటి, ఇట్లా ఉంటే బాగుంటుంది వ్యవస్థ. జర్నలిజం కూడా గట్టినే ఉండాలి. ఎవరైతే జర్నలిజం చేశారు, సమాజం పైన అవగాహన ఉంది, ఇంటర్వ్యూలు ఎట్లా చేయాలి, డిబేట్లు ఎట్లా చేయాలి, ప్రశ్నలు ఎట్లా అడగాలి, కవిత్వాలు ఎట్లా అల్లాలి, మనం ముందు కూర్చున్న వ్యక్తిని ఎట్లా మనం ముఖాముఖి చర్చించాలి, ఇవన్నీ తెలుసుకొని అప్పుడు సమాజంలో అడుగుపెట్టాలి. ఇవన్నీ తెలియదు. ఇప్పుడు ఎంత చీప్ అయిపోయిందంటే ఏం లేదన్నా, ఎవరు పడితే వాళ్ళు ఛానల్ ఓపెన్ చేస్తాను, ఎవరు పడితే వాళ్ళు పత్రికలు చేస్తాను, ఏమంటారు ఆఖరికి ఎంత దౌర్భాగ్యం అంటే వినండి, 500 రూపాయలు ఇస్తే అయిపోయింది. 500 రూపాయలు ఇస్తే ఐడి కార్డు ఇస్తాను. మండల్ రిపోర్టర్ అట, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అట, స్టాఫ్ రిపోర్టర్ అట, స్టాఫ్ క్రైమ్ బ్యూరో అట, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అట. అంటే ఎవరి మీద కోపం తోనట్లేదు ఈ మాటలు గమనించండి. అలా 10th inter degree చదువుకుంటాడు, ఆ సబ్జెక్ట్ సరిపోవు కదా. ఒక జర్నలిజం అంటూ ఉండాలి, అప్పుడు జర్నలిస్ట్గా ఉండాలి, అప్పుడైతేనే సమాజం అంటే అవగాహన ఆయనకు ఉంటుంది. అది లేదు. కొందరు ఏమంటారంటే జర్నలిజం చదివిన వాళ్ళే జర్నలిస్టులా, మిగతా వాళ్ళు కాదా అంటారు. అంటే డాక్టర్ చదివిన వాళ్ళే డాక్టర్సా, వేరేటోళ్ళు కాదన్నట్టుంది. డాక్టర్ చదివిన వాళ్ళే డాక్టర్ అవుతారు, వేరేటోళ్ళు కాకూడదు. వాళ్ళు ఫేక్ డాక్టర్స్ అంటారు. ఇది కూడా ఫేక్ జర్నలిస్టులే. మీరు ఎవరైతే సబ్జెక్టుకు సంబంధం లేకుండా ఈ జర్నలిజం ఫీల్డ్ అడుగు పెట్టారో వాళ్ళందరూ నా దృష్టిలో ఫేక్ జర్నలిస్ట్ అని నేను అంటున్నా. మీరు అనుకోవచ్చు సూరన్న ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నామని. సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే సరిపోదు మిత్రులారా, మీకంటే ఒక సర్టిఫికేట్ ఉండాలి. ఇంకా పొలిటికల్గా అంటే ఏం సర్టిఫికేట్ అవసరం లేదు కదా. దొంగలు, దుర్మార్గులు, లంగ పనులు చేసిన వాళ్ళు, మానవంగాలు చేసిన వాళ్ళు, ఓటుకు నోటు బాగా ఇచ్చేటోళ్ళు ఎవరన్నా పొలిటికల్గా వెళ్ళొచ్చు, అది పక్కన పెట్టండి. ఐఏఎస్ ఆఫీసర్ అండి, ఎట్లా అండి ఆయన, ఆయనకంటే ఒక సబ్జెక్ట్ ఉంది. ఐఏఎస్ ఆఫీసర్ అండి, ఎంఆర్ఓ అండి, ఎట్లా అండి గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాస్తారు, ఎంఆర్ఓ అయ్యిండు. ఆర్టీఓ ఎట్లా అండి, సివిల్స్ రాస్తారు, సంథింగ్ వాళ్ళకంటే ఎగ్జామ్స్ ఉంటాయి కదా. మరి జర్నలిజం అయిన వాళ్ళకు, జర్నలిస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళని జర్నలిస్ట్గా గుర్తిస్తే ఈ సమాజం ఎప్పుడో మారుతుంది.
గమనించండి, ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త, నమస్తే తెలంగాణ వచ్చిన వార్త, ఇప్పుడు దిశలో వచ్చిన వార్త, ఆదాబులో వచ్చిన వార్త, ఒకటే వార్త ఒకటే వార్తని కన్ఫ్యూజ్గా రాస్తారు. అంటే జనాలకు 4 సందేశాలు వెళ్తాయి ఒకటే వార్త ద్వారా. డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లు రాయని తప్పులేదు, కానీ మొత్తం కథనే మార్చేస్తారు. అవునా కదా? మీరు ఆలోచించండి. నేను అందుకే పొలిటిక్స్ బుక్కులు రాశా మిత్రులారా. ఈ బుక్కులు ఎప్పుడు రాశా? నాడు సమస్యల వార్తలు, నేడు రాజకీయ నాయకులు వార్తలు. నాడు సమస్యల చుట్టూ టీవీ ఛానల్స్, వార్తాపత్రికలు, నేడు నాయకుల చుట్టూ మాత్రమే టీవీ ఛానల్. నాయకుల మూతుల దగ్గర వెళ్ళి మైకులు పెడతారు. అది కాదు జర్నలిజం అంటే. నాయకుల వెంబడే తిరుగుతాడు, వాళ్ళ ప్రెస్ మీట్లే తీస్తారు. ఏంది వ్యవహారం? సమాజంలో వేరే సమస్యలు లేవా? విద్యాపరంగా సమస్యలు ఉన్నాయి, వైద్యం పరంగా సమస్యలు ఉన్నాయి. కనీస అవసరాలు తీర్చలేక ప్రజలు అల్ల కలలుగా ఉంటారు. ఆ సమస్యలు ఉన్నాయి. గ్రామంలో చెత్త చెదారం ఉన్నాయి. ప్రభుత్వ పథకాల వల్ల నాశనమయ్యే జనాలు ఉన్నారు, ఆత్మహత్య చేసిన రైతులు ఉన్నారు. ఈ సమస్యలు ఎప్పుడు కనిపించవు ఎక్కువ. 2010 కంటే ముందు వార్తలు అద్భుతంగా ఉంటుండే, 2010 మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక 500 రూపాయలు ఇస్తే ఐడి కార్డు ఇస్తానండి, 1000 రూపాయలు ఇస్తే ఇంకా మొత్తం స్టేట్ ప్రెసిడెంట్ అట. ఎంత దౌర్భాగ్యం ఇది. మీరు అనొచ్చు సూరన్న మరి నీకేముంది అనొచ్చు. అదే నేను చెప్తా, నాకేముందో నేను చూపిస్తా. ఇది నేను 2016లోనే నా జర్నలిజం కంప్లీట్ చేసిన సర్టిఫికేట్. ఇది 2016లో post graduate diploma in journalism నేను చదివిన కోర్స్ ఇది. నేను డిగ్రీ చదివిన, దాని తర్వాత ఎంబీఏ చేశా, దాని తర్వాత ఇది చేశా. I have done my 2 PGs. నేను గర్వంగా చెప్పట్లేదు, గొప్పగా చెప్పట్లేదు, కానీ వాస్తవాన్ని వెలికి తీస్తుంది మిత్రులారా. ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్ట్ అయితే అసలు ఎట్లయితే ప్రశ్న. సబ్జెక్ట్ నాలెడ్జ్ జర్నలిస్టేనా? సమాజం మీద అవగాహన ఉంటే నువ్వు జర్నలిస్టేనా? నీకంటూ ఒక సబ్జెక్ట్ అవసరం లేదా? నీకంటూ కొంచెం నాలెడ్జ్ అవసరం లేదా? ఇప్పుడు నేను డాక్టర్ అయితేనా, మరి నేను ఎంబీఏ చేసిన, సార్ నేను డాక్టర్ అయితే అంటే ఎవరైనా హాస్పిటల్ తీసుకెళ్తారా? చాలా గెట్ అవుట్ భయ్ అంటారు. సార్ నేను ఇంజనీరింగ్ అయితే అంటే, ఏ నీ సబ్జెక్ట్ ఏంది భయ్? ఎంబీఏ సార్, నేను జర్నలిజం చేసిన సార్, ఎంబీఏ చేసిన సార్, 2 పీలు చేసిన సార్, నేను ఇంజనీరింగ్ చేస్తానంటే, ఏ చాలా గెట్ అవుట్ సూరన్న, దెంగేరు భయ్ దెంగే అంటారు. బరాబర్ అంటారు వాళ్ళు. నీ సబ్జెక్ట్ అంటే నువ్వు ఎక్కడ వచ్చినావు అంటారు. అంటారు. ఎందుకన్నాడు? నా సబ్జెక్ట్ ఒకటి ఉంది, నేను వెళ్ళి జాబ్ అడుక్కుంటున్నా వాళ్ళు. సార్ నేను డిగ్రీ చదివినా సార్, నేను ఎంబీఏ చేసిన సార్, నేను డాక్టర్ కావాలంటే కుదరవు భయ్, నువ్వు డాక్టర్ కావు, నువ్వు చదివిన కోర్సు వేరు, నువ్వు డాక్టర్ కావంటారు, నువ్వు చదివిన కోర్సు వేరు, నువ్వు ఇంజనీరింగ్ కావంటారు అంటారు వాళ్ళు. మరి నేనేమైతా? నేను జర్నలిజం చదివినా కాబట్టి నేను జర్నలిస్ట్ అవుతా. మరి ఇప్పుడు మీరు కూడా మీ సర్టిఫికెట్లు చూపించాలి. ఇప్పుడు ఎవరైతే ఇట్లా టీవీలు పెట్టి మాట్లాడతారో, ఎవరైతే ఇక బాగా ఇక పొంగి పొర్లి మాట్లాడతారో వాళ్ళు చూపించాలి ఖచ్చితంగా.
అంటే సబ్జెక్ట్ అవసరం లేదా, అవగాహన అవసరం లేదా? కొందరు ఉన్నారండి నిజంగా వాళ్ళు సబ్జెక్ట్ మీదనే జర్నలిజం చదువుకోకున్నా కానీ కొందరు నిస్వార్థంగా పనిచేస్తారు. వాళ్ళు అలాంటి వాళ్ళకి నిజంగా సెల్యూట్ చేయాలి కొంచెం మంచిగా. అంటే వాళ్ళు నిజంగా సబ్జెక్ట్ నాలెడ్జ్ సంపాదించుకొని ఓల్డ్ పేపర్లు చదువుకొని బాగా మెల్లమెల్లగా మెల్లమెల్ల ఎదుగుతూ ఎదుగుతూ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేసే వాళ్ళు ఉన్నారు కొందరు. మా కొమరభీం ఆసిఫాబాద్ జిల్లాలో లింగయ్య కావచ్చు, రవీందర్ కావచ్చు, శరత్ చంద్ర కావచ్చు, రాట రవీందర్ కావచ్చు, కొందరు ఉన్నారు అట్లా మంచి మంచిగా సమాజం పట్ల నిజంగా ప్రేమ ఉండి వాళ్ళు పని చేస్తారు. అలాంటి వాళ్ళు మెచ్చుకుంటాను నేను. కానీ అసలు సమాజంతో సంబంధం లేకుండా కేవలం డబ్బు ఇది ఉంటే చాలు, ఇక బెంజ్ కార్లలో తిరుగుకుంటా ఈ జర్నలిజాన్ని భ్రష్టుపరుస్తున్న మూర్ఖులాన్ని గురించి నేను మాట్లాడుతున్నా. ఎంత దౌర్భాగ్యం ఇది. ఇది నాది ఫస్ట్ సెమిస్టర్, ఇది నా సెకండ్ సెమిస్టర్, ఇది నా ఫస్ట్ సెమిస్టర్. నేను చదివిన స్టడీస్ కూడా దీని ఉన్నాయి. మార్కెటింగ్ అంటే, ఎడిటింగ్ అంటే ఏంటి, కమ్యూనికేషన్ అంటే ఏంటి, తెలుగు ప్రోజ్ అండ్ స్టైల్స్ అంటే ఏంటి, స్పెషలైజ్డ్ రిపోర్టింగ్ అంటే ఏంటి, ఆడియో విజువల్ రిపోర్టింగ్ అంటే ఏంటి, దీంట్లో నాకు వచ్చిన మార్క్స్ ఏంటి, దీంట్లో మొత్తం ఉన్నాయి సర్టిఫికేట్. ఇది నాకు వచ్చిన మెమో. ఇది మీకు ఇంకా ఇది పేపర్లో ఏదో చూపిస్తా చూడనా అని మాట్లాడాలని నేను ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. What is what అనేది. అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే, ఇప్పుడు నేను డాక్టర్ కాలేను, నేను ఇంజనీరింగ్ కాలేదు, నేను ఎంబీఏ చేసినా జర్నలిజం చేసినా, నా సబ్జెక్ట్ తగ్గట్టు నేను చదువుకున్న దానికి తగ్గట్టు నేను ఇది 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 మాత్రం అవుతా. నేను రిపోర్టింగ్ చేస్తా, నాయకులను ఇంటర్వ్యూ చేస్తా, ఇది మాత్రం చేయగలుగుతున్నాను. అంటే నువ్వు చదువుకున్న చదువుకి న్యాయం చేయంటున్నా నేను. 10th class fail, అక్షరాలు ముక్కరావు, ఇంటర్మీడియట్ ఉంటుంది, డిగ్రీ ఉన్నదేమో. అంటే జర్నలిజం అనేది అంత వరస్ట్ అయిపోయిందా? ఏముంటుందన్నా జాబ్ చేయకుంటే 500 రూపాయలు కొట్టు కొట్టు, నువ్వు 500 1000 రూపాయలు కొట్టు, ఐడి కార్డు పంపిస్తే కొట్టు, 1000 రూపాయలు ఫోన్పే గూగుల్ పే చేయి, ఐడి కార్డు మంచిగా పంపిస్తే అక్కడ ప్రింట్ తీసుకో, దండ వేసుకో, నాయకుల మూతి దగ్గర వెళ్ళి మౌత్ పెట్టు, రోజు రోజు వార్తలు పంపు, నెల నెల 1000 రూపాయలు పంపు, వార్తలు టెలికాస్ట్ చేస్తా అనేటోళ్ళు లేరా? కదా జర్నలిజం అంటే గింత హీనమా జర్నలిజం అంటే? అందుకే రేవంత్ రెడ్డి గారు నిజంగా ఎవరు జర్నలిస్టులో డెఫినేషన్ చెప్పమని చెప్పిండు. అప్పుడు నేను కూడా రేవంత్ రెడ్డి తిట్టిన వాస్తవమే. కానీ తర్వాత నాకు మెల్లమెల్లగా అర్థమైంది ఏంటంటే నిజంగా రేవంత్ రెడ్డి మాట బరాబర్ కరెక్ట్ అనిపించింది. ఇది నా ఏపీ కాదు journalist certificate record by state government. ఇది నా సెమిస్టర్ మార్క్స్ అన్నీ ఉన్నాయి. ఇది కొందరు ఏమన్నారు, సూరన్న నీ ఛానల్కు రిజిస్ట్రేషన్ లేదు సూరన్న అంట ఉంది, అది కూడా చూపిస్తా. ఇగో ఇది నా ఛానల్ రిజిస్ట్రేషన్ ఉంది Suranna TVకి. ఇగో చెన్నై నుండి వచ్చింది నాకు లెటర్. ఇది ఇగో నా గుర్తు సుమన్ టీవీ అనుకోండి. కొందరు అంటారు సుమన్ టీవీలో ఒక్క లోగో ఉందని. సుమన్ టీవీకి నాకు కొంచెం దూరం చూస్తే సేమ్ కనిపిస్తుంది, కానీ దగ్గర చూస్తే డిఫరెంట్ కనిపిస్తుంది. అంత రిజిస్ట్రేషన్ అయింది, వట్టిగా పని చేయట్లేదు సొసైటీలో. మేము ఖచ్చితంగా గమనించాలి మిత్రులారా, ఎంత దౌర్భాగ్యం అయిపోయిందంటే ఈ వ్యవస్థ. గిదే నాకు నచ్చట్లేదు అసలు. ఏంటి నీ చదివిన చదువేంది, నువ్వు ఏం చదువుకున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు? అందుకే ఒకటి చెప్తున్నాను నేను, జర్నలిజం చదివిన వ్యక్తుల్ని మాత్రమే జర్నలిస్ట్గా గుర్తించండి, ఇంకా మిగతా వాళ్ళని గుర్తించకండి. ఈ రూల్ దమ్ముంటే ఈ చట్టం తేవాలి అసలు. లోక్సభలో, రాజ్యసభలో కావచ్చు, స్టేట్ గవర్నమెంట్లో కావచ్చు, ఈ చర్చ జరగాలి. దీని మీద మేము భారత ఉద్యమం చేస్తాం. ఎవరు పడితే వాళ్ళు జర్నలిస్ట్ ఎట్లయితారండి? ఎవరు పడితే వాళ్ళు డాక్టర్ కావచ్చా? నేను ఈ ప్రశ్నిస్తా గవర్నమెంట్ని. ఎవరు పడితే వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు కావచ్చా? ఎవరు పడితే వాళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్లు కావచ్చా? మరి నన్ను డాక్టర్ చేయమని మరి. ఎవరు పడితే వాళ్ళు ఇంజనీరింగ్ కావచ్చా? ఎవరు పడితే వాళ్ళు శాస్త్రవేత్తలు కావచ్చా? కాలేం కదా. దానికంటూ ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దానికంటూ ఎడ్యుకేషన్ ఉంటుంది, దానికంటూ ఒక సర్టిఫికేట్ ఉంటుంది. మరి ఇది లేనప్పుడు మీరు ఎట్లా జర్నలిస్ట్ అయ్యి? నిజంగా సమాజం కోసం కాకుండా రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాగే దుర్మార్గంగా అంటున్నా, అందరిని అనట్లే. వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళకి విలువ లేకుండా పోతుంది. Note this point. దీని మీద భారత చర్చ జరగాలి. అరే 1000 రూపాయలు 2000 రూపాయలు ఇస్తే ఐడి కార్డులు ఇస్తాను. ఏంది వ్యవహారం ఏంది అసలు? మిమ్మల్ని ఏమనాలి? ఫేక్ జర్నలిస్ట్ అనద్దా? ఏం లాభం మీ వల్ల చెప్పండి? నిజంగా జర్నలిజం చదివినా చదువుకోకపోయినా నిజంగా నేను సమాజం కోసం భక్త సూరన్న అనేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళకి సెల్యూట్ చేస్తున్నా నేను. ఉన్నారు, నేను ఇంత వాళ్ళ పేర్లు కూడా చెప్పా. ప్రతి జిల్లాలో కొందరు ఉంటారు వాళ్ళు సమాజ హితం కోసం బతుకుతూ, సమాజ శ్రేయస్కులకు పాటుపడుతూ, వాళ్ళు నిజంగా అక్షరాన్ని నమ్ముకొని అక్షరాన్ని ఆయుధంగా మలుచుకొని వాళ్ళ పెన్నుకు వాళ్ళ రాతకు న్యాయం చేస్తున్నారు అంటే వాళ్ళని ఏమనట్లేదు. అది కాకుండా కొందరు నిజంగా ఒకటే విధానంతో మొత్తం వసూలంతా తేలిపడతారు. What is this? నిజంగా I'm so very serious అండి. దయచేసి మీ మీడియా మిత్రులు తప్పు అనుకోకండి, ఆలోచన చేయండి. ఇప్పటికైనా మీ స్టడీ చదవండి. ఎన్నో కాలేజెస్ ఉన్నాయి, ప్రతి యూనివర్సిటీలో కోర్సెస్ ఉన్నాయి, చదవండి, సర్టిఫికేట్ తీసుకోండి, జర్నలిస్ట్ చలామణి కండి, తప్పులేదు.